హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to VL family vlogs. And నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి నేను కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి, బిక్కవోలు అనమాట. బిక్కవోలులో నిజంగా తీర్థం జరుగుతుందండి. ఎంత బాగుందో నిజంగా. నేను మిస్ అయిపోయినాం అనుకున్నానండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు. నా కోసం ఇంకా ఉన్నదేమో అని అనిపించింది. నేను తీరా మోసి మా సిస్టర్, మా తోటికోడలు అన్నమాట చెప్పింది, ఇలా వెళ్దామా అని చెప్పి. సరే వెళ్దాం కదా అని అనుకున్నాం. తీరా మోసి ఆ రోజు ఫంక్షన్ తగిలింది. సో ఫంక్షన్ తగిలితే వెళ్ళిపోయాను అనమాట. ఈవినింగ్ వెళ్దామని అన్నారు, కానీ రావడానికి లేట్ అయింది. సో వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇలా వచ్చేయండి, మేము అలా వచ్చేస్తామని అన్నారనమాట. ఇంక సరే వాళ్ళు రావడానికి లేట్ అయిందని మేము స్టార్ట్ అయిపోయాం అనమాట గుడికి. కానీ ఎంత బాగా పెట్టారండి లైటింగ్, నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి నిజంగా. ఎటు చూసినా లైటింగే అండి. నాకైతే అసలు కళ్ళు తిప్పగలపోయాను. నడుచుకుంటూ వచ్చి ఆ లైటింగ్ చూపిద్దామంటే టైం సరిపోయే అంత దగ్గరైతే లేదండి. అంత దూరం రోడ్డు రోడ్డు అంతా లైటింగేనండి. నేను ఎప్పుడు చూడని లైటింగ్ కూడా ఉన్నాయండి అక్కడ నిజంగా. మా అనపర్తిలో కూడా సేమ్ ఇలాగే జరుగుతుంది అనమాట పెద్ద పండగకి, అంటే సంక్రాంతి పండగకి అనమాట అండి. చాలా బాగుందండి, కళ్ళు అయితే చెదిరిపోయినాయండి నిజంగా, అంత బాగున్నాయి నిజంగా. ఈ కుమార సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఎప్పటి నుంచో రాజుల కాలం నాటి గుడి అండి ఇది. చాలా పవర్ఫుల్ కూడా. అందుకనే ఇంకా చాలామంది అభిషేకాలు గట్రా చేయించుకుంటారు. మేము అప్పుడప్పుడు వస్తామండి, మంగళవారం మంగళవారం ఎప్పుడైనా మంగళవారాలు వస్తాం అనమాట అప్పుడప్పుడు. మామూలు రోజుల్లో కుదిరితే ఇంకా లోకల్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాము. కానీ లైటింగ్ అయితే సూపర్ ఉందండి. లోపల గుడి కూడా ఇంకా సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకా మేము ఏంటంటే అన్నీని చూసుకుంటూ ఇంక ఇక్కడి నుంచి దిగేసాను. ఇంకా బండి లోపలికి వెళ్తే బాగోదు కదా, ఇంక ఇక్కడి నుంచి ఏంటని చెప్పేసి అనుకుంటే ఇంక మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ వస్తూనే ఉందండి. ఇంక ఇలా కాదని చెప్పేసి దిగేసి నడుచుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాం. ఫంక్షన్కి వెళ్ళాను అంటున్నాను కదండి. ఇంకా ఎర్లీ ఆ రోజు తలస్నానం చేసేసి ఉన్నాం. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి అడిగితే పంతులు గారిని, అంటే ఇలా పొద్దున్న ఇలా ఫంక్షన్కి వెళ్ళి ఎలా వస్తున్నామండి, గుళ్ళోకి వెళ్ళొచ్చా అంటే, ఏం లేదమ్మా తప్పేమీ లేదు, మీరు వెళ్ళండి శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కుని శుభ్రంగా వెళ్ళండి అని అన్నారండి. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చేయాలని అంటే ముందు కంపల్సరీ బయట ఎవరైనా పంతులు గారు ఉంటే ఆయన కనుక్కుని కాకపోతే చేయనండి. కంపల్సరీ ఆయన కనుక్కుని ఎలా చేయాలి ఏంటని కనుక్కుని వెళ్తానండి. ఇంక సరే అని చెప్పేసి లోపలికి ఎంట్రీ అయిపోయినమాట. ఇంక కాళ్ళు చేతులు మొఖం ఇంక కళ్ళు నోట్లో నీళ్ళేసుకుని ఇంక శుభ్రం చేసుకుని గుడికి స్టార్ట్ అయిపోయాము. ఈలోపు మా చిన్న అబ్బాయి ఏమో ఆయనకు కొబ్బరికాయ కొట్టడం అంటే ఎంత పిచ్చో అండి నిజంగా. ఎన్ని కొబ్బరికాయలన్నా కొడతానని అంటాడండి. ఇంక సరే అని చెప్పేసి మేము ఇంక ఇలా కాళ్ళు కడుక్కుని ఆయన కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు. ఇంక కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళిపోయాడు అండి. ఒక్క దెబ్బకి పగిలిపోయింది. ఒక పెచ్చేమో అటువైపు పడిపోయిందంట. ఓ పెద్ద గొప్పగా చెప్తున్నాను నేను ఒక్క దెబ్బకి కొట్టానని చెప్పి.
ఇంక తర్వాత వచ్చేసి గుడి లోపల ఎలా ఉందండి. కానీ నాకు లోపల తీయాలని అనిపించలేదండి. ఎందుకంటే అదొక పవర్ఫుల్ ప్లేస్ కదా! కొన్ని కొన్ని వాటిలో నా మనసు ఎందుకో అంగీకరించదండి వీడియో తీయాలని అంటే లోపల గర్భగుడిలో. ఎందుకంటే ఏమో ఈ మధ్యకాలంలో నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ పర్వాలేదు, అది కూడా నేను అడిగే తీసుకుంటానండి. ఏదైనా ఎవరైనా వీడియోలో పడతారు కదా, వీడియోలో తీసినప్పుడు కూడా ఎవరినైనా సరే నేను అడిగే తీస్తాను. ఏమండి నేను ఇలా వీడియో తీస్తున్నాను మీరు పడతారు పర్వాలేదా అని చెప్పేసి నేను అడుగుతాను. అంటే దూరంగా ఉన్న వాళ్ళని అడగలేమండి, అందరినీ అడగలేము కదా. ఇంక గుంపులో గోవిందా. ఇంక తర్వాత వచ్చేసి ఆ పక్కన రాజరాజేశ్వరి అమ్మవారు, రాజరాజేశ్వరి స్వామివారు కూడా ఉన్నారండి ఈ పక్కన, సుబ్రహ్మణ్య స్వామి గుడి పక్కన. ఇక్కడ గోలింగేశ్వర స్వామి గుడి అని అంటారంటండి, ఒక అప్పట్లో అనేవారంట. అండ్ మాకైతే నాకు తెలిసినంత కుమార సుబ్రహ్మణ్య స్వామి గుడి అని అంటారు నాకు తెలుసు. మా సుశాంత్ ఎక్కడ అవకాశం దొరికితే నిజంగా అక్కడ డబ్బులు ఇచ్చి నిజంగా కాళ్ళకి దండం పెట్టుకోవాలని ఇష్టపడతాడండి చాలా. నాకు కూడా అదే నేనే అలవాటు చేశాను. అంటే నేనని చెప్పుకోవాల్సిన నేను అలవాటు చేశాను అలాగా. ఆ అలవాటు ఉండాలని చెప్పేసి, పెద్దల పట్ల గౌరవం ఉండాలని చెప్పేసి నేను కంపల్సరీ కాళ్ళకి మొక్కిస్తానండి కంపల్సరీ. ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు కాళ్ళకి దండం పెట్టుకోమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాను. వాడు చేస్తాడు, కానీ తిక్కలాడండి, ఒక్కోసారి ఒక్కోలా ఉంటాడనమాట. ఇంకా దండాలు అయితే ఇంక పెడతానే దారి పొడికి పెడతానండి. సార్ అన్నీ చేశాడు కదండి, బొట్టు పెట్టుకోలేదు. ఇంక సరే అని చెప్పేసి బొట్టు పెట్టించాను అనమాట. ఇక్కడ ఈ పక్కనే ఇంకా బాలా త్రిపుర సుందరి అమ్మవారు, ఇంకా చంద్రశేఖర స్వామివారునండి, శివుడండి. ఇంకా దగ్గరకు కూడా వెళ్ళలేదు, ఇంకా దూరం నుంచి మీకు చూపిద్దామని చెప్పేసి ఆ దూరం నుంచి అలా జూమ్ చేసి చూపించాను. అంటే కొంచెం ఏదో అందుబాటులో ఉంది కదా అని చెప్పేసి చూపించాను అంతే. నిజంగా చాలా ప్రశాంతంగా ఉందండి. ఏదైనా గుడికి వస్తే దేవుని మొక్కుకోవాలి అవసరం లేదండి. అలా ప్రశాంతంగా కూర్చుని అలా ధ్యానం చేసుకుంటే చాలండి, జన్మధన్యం నిజంగా. మొక్కులే మొక్కుకోవాలని ఏమైనా ఉందండి. ఇంకా అయిపోయిందండి దర్శనం అయిపోయింది. అయితే బయటకు వచ్చేసాం. ఈలోపు నాకు భరతనాట్యం కూచిపూడి సౌండ్ వినిపిస్తుందన్నమాట. నాకు గబగబా పరిగెట్టుకుంటూ వచ్చాను బయటికి. తీరమోసి స్టేజ్ మీద కూచిపూడి భరతనాట్యం డాన్సులు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట. ఎంత బాగున్నారండి నిజంగా. నాకైతే చాలా ఇష్టం భరతనాట్యం అంటే, కానీ నేను నేర్చుకోలేకపోయాను. మా నాన్నగారికి భరతనాట్యం అనగా, భరతనాట్యం అనగా సంగీతం అంటే చెవి కోసేసుకుంటారనమాట. పాపం ఘంటసాల అంత కాకపోయినా బాగా పాడతారండి. భజనలోనైనా పాటలైనా చాలా బాగా పాడతాను. ఎప్పుడైనా మీకు కంపల్సరీ వీడియో కూడా పెడతాను, ఎప్పుడైనా దొరికితే అవకాశం పెడతాను. నాకు ఆయన క్లాసికల్ సంబంధించినంత చాలా ఇష్టం అనమాట. నిజంగా చిన్న పాప ఎల్లో కలర్ వేసుకుంది చూడండి, ఆ పాప నిజంగా అమ్మవారి డాన్స్ చేస్తుందా, రుద్రాక్షలుగా వేసుకుని మెడలో పార్వతీదేవి డాన్స్ చేస్తుందా అన్న రియల్గా వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా బాగా చేసిందండి. నిజంగా నాకు కళ్ళంట నీళ్ళు వచ్చాయండి, నాకు గూస్ బంప్స్ వచ్చేస్తానంటే రోమాలు నిక్కబొడుచుతాయి అనమాట. నాకు అలాంటి చూస్తే, ఆ సంగీతం వింటే ఏమో మా నాన్నగారు పోయానో ఉన్నాయేమో కొంచెం చిన్న చిన్న పోలికలు ఏమన్నాని కంపల్సరీ నాకు నిజంగా ఇప్పుడు దాకా వీడియో తీసి తీసి అలసిపోయాను. నేను నీ వీడియో తీయలేను నేను చెప్పేసి ఆయన మా బావ చేతిలో పెట్టాను అనమాట.
సో కొంచెం ప్రశాంతంగా విందామని చెప్పేసి మా తోకలా నా పక్కన ఆయన కూడా కూర్చున్నాడు. అన్నీ వింటున్నాడు, చూస్తున్నాడు అనమాట. ఎంత బాగా చేశారండి నిజంగా, చాలా బాగా అనిపించింది. ఇంక నాకైతే ఇంక నా కాళ్ళు నా చేతులు కూడా తాళం వేస్తున్నాయి అనమాట వాళ్ళు వేసే డాన్స్కి. నాకు చాలా ఇష్టం అండి. మా నాన్నగారు అనుకునేవారు పాపం సంగీతమైనా ఎవరైనా నేర్చుకుంటారో, నేను కానీ అన్నయ్య కానీ నేర్చుకుంటాను అనుకున్నా, కానీ మేము ఆ ఫీల్డ్లోకి వెళ్ళలేదు, మేము ఇది అవ్వలేదు. మా బావేమో ఇంకా పద అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని అనుకున్నాను. ఏంటంటే మేము ఫంక్షన్కి వెళ్ళామండి. ఫంక్షన్ నుంచి ఇలా వచ్చాం కదా, చాలా దూరం, ఇంచుమించు 50 కిలోమీటర్స్ నుంచి మళ్ళీ తిరిగి వచ్చే టైంకి గుడి నుంచి ఇలా గుడిగాని ఇలా వచ్చేసామండి. ఇంచుమించు ఇంకా 100 కిలోమీటర్స్ జర్నీ అనమాట. అయినా సరే ఇంక గుడికి అవకాశం దొరికింది కదా అని వచ్చేసాం. చాలా బాగా జరిగిందండి నిజంగా భరతనాట్యం ఎంత బాగా. నా మనసు అయితే ఇంకా అక్కడే ఉండిపోయింది. ఇంకా కొంచెం ఉంటే బాగున్నా అనిపించిందండి. నేనైతే గుళ్ళో దర్శనం చేసుకున్నంత సేపు కూడా ఆ వీడియో తీస్తాను కానీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటానే ఉన్నానండి. అంత బాగా అనిపించింది నాకు, చాలా సరదాగా అనిపించింది అనమాట. ఇంకా మా దర్శనం అయిపోయిందండి, అన్నీ అయిపోయినాయి. ఇంకా బయటికి రాబోతుకి మా సుశాంత్ షురు, నాకు మొదలు నాకు అది కొంటావా, నాకు ఇది కొంటావా, నాకు అది ఎక్కిస్తావా, ఇది ఎక్కిస్తావా అని అంటానే ఉన్నాడు. ఇంకా ఆ అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి దగ్గర బాల్ కావాలన్నాడు, లైటింగ్ బాల్. సరే అని చెప్పేసి లైటింగ్ బాల్ అన్నాడు. వాడేమో 50 రూపీస్ అన్నాడు. లేదు లేదు నేను 30 రూపీస్ ఇస్తానని చెప్పి అన్నాను. లేదు ముందు 20 రూపీస్ అన్నాను. లేదు మేడం 40 రూపీస్ ఇవ్వండి, నాకు ఏమొస్తుంది ఇందులో అన్నాడు. సరే అని చెప్పేసి 30 రూపీస్ ఇచ్చానమాట. ఇచ్చేసాడు. నేను వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతున్నాడు, పక్కకు తిరిగి తెగ నవ్వేసుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అని పెట్టాను చెప్పాను, ఇలాగే పెట్టానని. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి తీరా ఇంకో ఇప్పుడు లాస్ట్ మేము బయటకు వచ్చేసిన తర్వాత కలిసారనమాట. మా జ్యోతక్క, రామలక్ష్మి, లక్ష్మి పిల్లలు అనమాట, యోజిత్, యశ్వంత్, డిండు, స్మైలీ వీళ్ళందరూ ఇక్కడ కలిసారనమాట. ఇంక వాళ్ళని నేను మిస్ అయిపోయాను. ఇంకా అందరూ కలిసి వెళ్దామని అనుకున్నాం, లేకపోతే ఇంకో సరదా ఇంకో వేరేలా ఉందన్నమాట, సరదా సరదాగా. ఇంకా తప్పదు కదా, మాకు లేట్ అయిపోతుంది, ఆల్రెడీ జర్నీ చేస్తున్నాము, చాలా టైట్ అయిపోయామండి. ఇంకా తప్పక ఇంక ఇలా వచ్చేసాం. మళ్ళీ వెనక్కి వెళ్ళామంటే మళ్ళీ రావడం కుదురుతుందా లేదా అని చెప్పేసి ఇంక వచ్చేసాం అనమాట. మా ఫ్యామిలీ వాళ్ళేమో అప్పుడు గుడి దర్శనానికి వెళ్ళారు, మేము బయటకు వచ్చేసాం అనమాట. అప్పటికి ఇంకా అలసిపోయి అలసిపోయి ఉన్నామని ఇంక వచ్చేసామంటండి. ఇంకా తర్వాత ఇంకా మా దర్శనం మా ఇవన్నీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఆయన మొక్కుబడి అనమాట, ఆయన మొక్కులు తీర్చాలి. ఇప్పుడు మా మొక్కులు అయిపోయినాయి, మా దండాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయన మొక్కులు తీర్చాలి. ఇంకా ఫస్ట్ రాగానే ఈ షూటింగ్ అని ఉంటుంది కదండి, ఇది కావాలని అన్నాడు. అదేమో గన్ను చూస్తానేమో వాడికంటే పెద్దగా ఉంది, వాడికంటే బరువుగా ఉందన్నమాట. గన్ను పట్టుకున్నాడు కానీ మహిళకి అమ్మ అమ్మ పట్టుకో అని చెప్పేసి అన్నాడు. ఇంక సర్లే అని చెప్పేసి నా చేతితో అలా పట్టుకుని అలా వాడితో కాల్పించాను అనమాట. ఫస్ట్ షాట్కి పగలలేదు, మొఖం అసలు బాగాలేదు, ఎక్కడ గన్ను కింద పడింది పోతాను అంటాడేమో అనుకున్నాను, అలా అంటాడే. తీరా మోసి ఆ గన్ను రెండోసారి పగిలిందన్నమాట. అమ్మాయి అని బతికించావు దేవుడా అని అనుకున్నాను. అంత చిరాకు పడతాడండి వాడు. కానీ గన్ను 5 షాట్స్కి 2 పగిలాయండి, బాగానే కొట్టాడు. ఇంక తర్వాత బెలూన్ అనమాట, ఆ బెలూన్ ఎగిరాడు. తీరా మోసి నాకు ఈ ఫోన్లో ఈ ఫీచర్ ఇది ఉందని తెలీదు, సరదాగా పెట్టి చూశాను, ఫేస్ చూస్తూ అలా పెట్టడం.
బా అనిపించింది. ఇంక తర్వాత ట్రైన్ ఎక్కుతా అన్నాడు. ఆయన ఒక్కడే ఎక్కలేరు కదా! నేనే ఎక్కమంటే నాకేమో ఈ జర్నీ చేసిన వాళ్ళు వికారం వచ్చేసి చాలా నీరసం ఉంది. కానీ అందులో యాక్టివ్‌గా ఉన్నాను కానీ చాలా నీరసంగా ఉన్నానండి నేను. ఇంక తప్పక అలా ఉన్నాను. ఈ రంగుల రాట్నం, అది రంగుల రాట్నం చూస్తేనే నా కళ్ళు తిరిగిపోయినాయండి నిజంగా. అంత ఫాస్ట్‌గా తిరుగుతుంది. ఈ జెయింట్ వీల్ అంటే నాకు మహా భయం అండి నిజంగానే. ఒకసారి అలాగే మా తోడికోడలు మా రామలక్ష్మి పై పర్వాలేదు రాక్క అని చెప్పి ఈ తీర్థానికే మా ఆరెంజ్ చిన్నప్పుడు అనమాట ఎక్కించింది. పర్వాలేదని ఎక్కేసాను. తీరా మోసి పైకి వెళ్ళబోతికి అలా ఉండి షాక్ అయిపోయి స్టన్ అయిపోయి ఉండిపోయాను. కాళ్ళేమో గజ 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 వణికేసినాయి. ఇంకా నేను దండం పెట్టేసి నేను జీవితంలో ఎక్కనని చెప్పేసి అన్నాననమాట. చాలా బాగుంటాయండి ఇటువంటివన్నీని. పిల్లల కోసం ఇవన్నీ సరదా కదా పాపం. వాళ్ళు స్కూల్కి వెళ్తారు, పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తారండి. ఇలా చిన్న చిన్న ఇష్టాలు సరదాలు ఉంటాయి కదా, ఎక్కించాలి కదా అని ఇంక అన్నీ ఎక్కించాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ కారు ఎక్కాడు అనమాట. ఓ హీరోలా ఫీల్ అయిపోయాడు. అన్ని కార్లు కూడా రెడ్ కారే కావాలంటాడు. రెడ్ అంటే ఇష్టం అనమాట. రెడ్ కార్ తీసుకున్నాడు. ఇంకా నేను కూడా చిన్న పిల్లలాగా మొత్తం చిన్నపిల్లని అయిపోయినాను కంపల్సరీ. ఎందుకంటే తీర్థం అంటేనే ఆ బూరలండి నిజంగా. ఇంకా పెద్ద బూర అంటే నాకు భలే ఇష్టం. ఎందుకంటే ఇలాంటి టైంలో ఎవడు పట్టించుకోడండి. ఎంత అల్లరి చేసినా ఎంత అలా అయినా పట్టించుకోరు, అందరూ నవ్వుకుంటూ పోతారనమాట. సో నేను కంపల్సరీ ఇలాంటి అవకాశాలు వస్తే వదిలిపెట్టను అనమాట. ఇంకా అలా అయిపోయింది. మా బావ నన్ను చూస్తున్నాడనమాట, ఏంటి ఇంత అల్లరి చేసేస్తుంది ఏంటని. అయినా ఆయన ఏం అనలేదు పాపం, అలా వీడియో తీశారనమాట. ఇంక తర్వాత ఆయన ఇంక నా వల్ల కాదు, ఇంక నేను ఇంక వీడియో తీస్తాను నువ్వంటే ఇంకా ఆయన అది చేశాడనమాట. తీరా మోసి మా సుశాంత్ 5 బాల్స్ వేస్తే ఏదో గిఫ్ట్ అవుతుంది వాడు ఏదో అనుకున్నాడు. తీరా మోసి ఆ చిక్కం వచ్చిందనమాట. అది ఏంటంటే మొఖం బాగాలేదు, అది వచ్చిందేంటా అని చెప్పేసి అనుకున్నాడు. పోన్లేరా యూస్ఫుల్ ప్రోడక్ట్ అని అనుకున్నాను. తీరా మోసి ఈ బాల్స్ కూడా కొట్టేస్తాను. అది బాల్ అది ఒక్క షాట్కే 30 రూపీస్ అంటండి. ఇంక సరే అని చెప్పి నేను కొడతానన్నాడు. తీరా మోసి అటు కాదు ఇటు కాదు పక్కన పడింది ఆ బాల్. అది అయిపోయిన తర్వాత ఆయనది అయిపోయింది. ఇంక తర్వాత నా షాపింగ్ అనమాట. ఏదైనా కొంచెం షాపుల్లో కంటే ఇలాంటి టైంలో బాగుంటుంది కదా, తక్కువ రేట్లు ఉంటాయి. తీరా మోసి అక్కడ నేను వెళ్ళగానే ఒక ఆవిడ అక్కడ తీస్తున్నారన్నమాట. సర్దుతుంటే ఎంత అంటే అని అడుగుతున్నాను, ఎంత అంటే ఎంత అంటే 2 టైమ్స్ అడిగితే సమాధానం చెప్పకుండా తెగ నవ్వుకుంటే ఏంటండి అంటే నేను అమ్ముకునేదాన్ని కాదండి, నేను కొనుక్కునేదాన్ని అని చెప్పేసి అని అన్నదన్నమాట. ఇలాంటి తిక్క పనులు నేనే చేస్తాను కంపల్సరీ. ఒక్కోసారి అలా జరుగుతాయి కదా అలా కొనుక్కున్నప్పుడు. ఇంకా తర్వాత హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అంటే పెద్ద పెట్టుకుంటాను లేదో తెలియదు కానీ నేను ఇయర్ రింగ్స్ దగ్గరికి వెళ్ళిపోతానండి. ముత్యాల టైప్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఎన్ని కలెక్షన్ ఉన్నాయో, చాలా బాగున్నాయి నిజంగా. అక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. ఆ పెద్ద పెద్ద చూస్తే అందంగా ఉంటుంది కానీ పెట్టుకున్నా సరే నేను పెట్టుకోవడానికి ఏదో నాకు ఏదో తగిలించేసినంత భారంగా ఉంటుందన్న, కానీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి నిజంగా. అలాంటివి కూడా అప్పుడప్పుడు పెట్టుకోవాలి కదా, స్టైల్గా ఫ్యాషన్గా రెడీ అవ్వాలి కదండి. ఎప్పుడు అలాగే ఉండిపోతాం నిజంగా, ఒకే మోడల్ ఒకే స్టైల్లో ఉండిపోతామా? అప్పుడప్పుడు సరదాగా వేరే వేరే స్టైల్స్ కూడా మార్చాలి. అలాగని వేరే వేరే స్టైల్స్ అంటే వేరే వేరేగా కాదండి, ఏదైనా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అని, గాజులని, బొట్లని ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఎప్పుడు రొటీన్గానే ఏం చేస్తాం. సో ఇంకా అలా అయిపోయిందండి.
ఇంకా తర్వాత గాజుల సెక్షన్‌లోకి వస్తే గాజులు మల్టీ కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయండి. నాకు చాలా ఇష్టం ప్లెయిన్ ఇలాంటి కలర్స్‌లో సింగిల్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం గాజువి అది కూడా. వేరే ప్లాస్టిక్ లాంటివి గట్రా ఇష్టం. ఇలాంటి గాజు అయితే నేను అన్ని కలర్స్ తీసుకోవడానికి ఇష్టపడతాను. తీరా మోసి ఎంత సరదాగా వెళ్ళానా ఒక్క కలర్ కూడా నాకు సూట్ అవ్వే లేదు. సైజ్ లేదండి. అందులో ఏదో ఒక్క సైజ్ ఏదో ఒక కలర్ సింగిల్‌ది సన్నగా ఉన్నది. ఇంక సర్లే అని చెప్పి వచ్చాను కదా! గాజులు తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక నాకైతే ఎన్ని కప్పులున్నా సరే టీ కప్పులు అన్నీ పగిలిపోతానే ఉంటాయి. ఎన్ని కప్పులున్నా నాకు సరిపోవు. <laughs> ఆల్రెడీ నేను పోయిన పండగకి నేను ఒక హాఫ్ డజన్ అంటే 6 కలర్స్ అర డజన్, అర డజన్ కింద కొన్నానండి. అన్నీ అయిపోయినాయి. ఇంకా ఎందుకు పగులుతాయో అర్థం కాదు. పగిలిపోయినాయి. మళ్ళీ ఇంకొక హాఫ్ డజన్ తీసుకున్నాను. కప్స్ బాగున్నాయన్నమాట. 50 రూపీస్ చెప్పారు హాఫ్ డజను. బాగున్నాయి. తక్కువ అంటే లాస్ట్ డే అనుకుంటా, దానివల్ల కొంచెం తక్కువ రేట్‌కి ఇచ్చారు. ఇంక తర్వాత ఇంక నన్ను పక్కన నన్ను రా రా అని పిలుస్తుందనమాట. ఏంటనుకుంటున్నారు? నాకు నేను పర్ల్స్ చెవిలీలు అన్నాను కదా! నాకు అది చాలా ఇష్టం అనమాట. ఏముందండి ఎక్కువ రేట్ పెట్టేసి క్వాలిటీ కొనేసే కంటే ఇలా తక్కువ రేట్ కొనేసి 2, 3 టైమ్స్ పెట్టేసి పక్కన పడేసినందుకు గొడవ ఉండదు. కొన్నానమాట. ఇయన్నీ అయిపోయిన తర్వాత నాకు ఆకలి ఫుల్ ఆకలేసిందండి నిజంగా.
సో ఇదండి నేను తీసుకున్నది. అదేమో అట్ట మొత్తం ఒక 50 రూపీస్, ఇది 50 రూపీస్. కానీ చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చిందండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ పెద్ద వాడరు కదా, అలా పాడేస్తారు. సో ఇదే బెస్ట్. బ్యాంగిల్స్ వచ్చి 20 రూపీస్, ఇది వచ్చి 20 రూపీస్. ఆ స్టడ్స్ నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇవి అయితే ఇంకా అన్నయ్య గారి బాబుకి అనమాట. ఇవి కూడా చాలా తక్కువ రేటే పడ్డాయి, చీప్ అండ్ బెస్ట్, బేరం ఆడాను. ఇది 50 రూపీస్ కప్స్. అవేమో బెలూన్స్ వచ్చేదనమాట. అయిపోయింది అప్పుడే దాని సీన్, ఇంకా బెలూన్స్ కూడా రావట్లేదు మా సుశాంత్ పోగొట్టేటప్పుడు. ఇవేమో బన్స్ అనమాట. వాడికి నాకు ఇష్టం, అంటే నాకు అటువంటి టైప్ ఇష్టం అనమాట, సింపుల్గా. ఇంకా పెద్ద బన్ పోనీటైల్ వేసుకుంటాను అనమాట. దాని గురించి నేను అదే ఎక్కువ యూస్ చేస్తాను, బాగుంటుంది, నాకు ఇష్టం. ఇది కూడా చాలా తక్కువ రేట్ ఇచ్చారండి. చిన్న పెద్దదేమో 20 రూపీస్ అండ్ చిన్నవి వచ్చి 20 రూపీస్ 15 రూపీస్ వేసాడు, కానీ అవి కూడా తక్కువ రేట్.